ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు జూలై 1న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులకు ఏప్రిల్, మే, జూన్ మాసాలకు సంబంధించి నెలకు 1000 చొప్పున పెంచిన 3 వేలు కలుపుకొని జూలై మాసంలో అందించే 4 వేలతో మొత్తం 7,000 రూపాయలు లబ్ధిదారులకు ఇంటి వద్దనే అందించడం జరుగుతుందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణం యార్నగూడెం రోడ్లో గల ఆనంద్ ఇన్ హోటల్ సమావేశ మందిరంలో మంత్రి మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు జూలై 1వ తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులకు అందిస్తున్నామని చెప్పారు. దివ్యాంగులకు గతంలో 3,000 రూపాయల పెన్షన్ వచ్చేదని ఇప్పుడు 6,000 చేశామన్నారు. పెంచిన పెన్షన్లతో ప్రభుత్వంపై ఆర్థిక భారం పడినప్పటికీ ప్రజా సంక్షేమమే లక్ష్యంగా అన్నారు. సమావేశంలో స్థానిక నాయకులు కొమ్మన వెంకటేశ్వరరావు, బండి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఆ ప్రాంతానికి చూసి దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళి కన్సర్న్ మినిస్టర్స్ ఎవరు అనేటువంటి కూడా చూసి, ఏం చూసినప్పటికీ కూడా ఆఫ్ the record ఏంటంటే డబ్బులు లేవు. మొత్తం పూర్తి చేసి వదిలేసుకుని పోయారు. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలో పెట్టేసారు. విచిత్రం ఏంటంటే నేను చెప్పాల్సిన point, Jal Jeevan Mission central government sponsored program. BJP చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ పెట్టారు, చాలా చోట్ల మంచినీరు అందించింది. అందులో భాగంగా ఈ ప్రోగ్రామ్స్ ఆ జల్ జీవన్ మిషన్ కి మనకి ఇచ్చినటువంటి నిధులు మొత్తం డైవర్ట్ చేశారు. ఒక్క రూపాయి జల్ జీవన్ మిషన్ ఖర్చు పెట్టలే ఈ రాష్ట్రం, గడిచిన రాష్ట్ర ప్రభుత్వం. ఆ జల్ జీవన్ మిషన్ సంబంధించిన నిధుల్ని మళ్ళీ ఎలాగా ఏంటో అర్థం కాదు. వెళ్ళిపోయి నిధులు ఎవరిస్తారు మళ్ళీ మనకి ఇవ్వరు. ఇవన్నీ కూడా చాలా పెద్ద సవాల్స్ అయిపోయి మనకి. ఇవన్నీ వాళ్ళు జల్ జీవన్ మిషన్ ని పాడు చేశారు, ఆ డబ్బులు డైవర్ట్ చేశారు. వీటికి ప్రపోజల్స్ అయితే పెట్టారు కానీ గొప్పగా ఏ ఒక్కటి ముందుకు తీసుకోలేదు. దానికి ఏంటంటే పొలిటికల్ will లేదు ఆ ప్రభుత్వానికి. రాజకీయ చిత్తశుద్ధి అంటాం కదా, అది లేదు. ప్రభుత్వ ప్రాధాన్యతలు వేరు. ఏ మినిస్టర్ ఏ ఎమ్మెల్యే వెళ్ళి చెప్పడానికి కూడా అవకాశం లేదు. అలాగే మాకు ఇది కావాలంటే చాలా పక్కన అనే పరిస్థితి వచ్చింది. అడిగితే ఉద్యోగం పోతే భయం వీళ్ళకి. ఇలాంటి పరిస్థితి.